ఫేజ్లో పెట్టకుండా నాలుగో ఫేజ్లో పెట్టినందువల్ల చాలా అడ్వాంటేజ్ వచ్చింది. అఫ్కోర్స్ మా క్యాండిడేట్లకి ఎండలో మే నెల అంటే ఎండలు ఎలా ఉంటాయో తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా నన్ను అప్పటికి మూడు సంవత్సరాల క్రితం అంటే మే పద్నాలుగు తీసుకెళ్ళాడు నన్ను జగడు, కొట్టించాడు, చూశాడు. ఒకరోజు ముందు అనగా మే పదమూడుతో, అంటే మే పద్నాలుగు నన్ను కొట్టాడు, మే పదమూడుతో ఒకరోజు ముందుగా వాడి పీడ ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా విరగడవుతుంది. మీరందరూ కూడా మే పదమూడవ తారీఖుకి మీ కాళ్ళ మీద, మీ అరికాళ్ళ మీద ఆ దరిద్రులు కొట్టిన దెబ్బలుగా భావించి మళ్ళీ ఎటువంటి ఎవరికీ కూడా, ప్రజలకే కాదు, ప్రజాప్రతినిధికి కాదు, అన్యాయంగా ఒక పాలకుడైన నీచ ప్రవృత్తి కలిగిన వ్యక్తులు వీడియోల్లో ప్లే చేస్తూ చూసి ఆనందించే ఇష్టం వచ్చినట్టు పోలీసుడు ఏమన్నా పడితే ಅದನ್ನು తీసుకెళ్ళి కొట్టే ఈ సంస్కృతికి మే పదమూడవ తారీఖు పూర్తి విశ్రాంతి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇటువంటి మీటింగ్లు ఇంకా ఎన్నో జరగాలి. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రానికి మోడీ గారి అవసరం, దేశానికి మోడీ గారి అవసరం ఎంత ఉంది అన్నది చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా అద్భుతంగా ఆయన ప్రసంగంలో ఆయన తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారు తన సహజమైన శైలిలో చాలా బాగా.